హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాను ఫ్రెండ్స్? నేను మీకు మరొక ఆర్డర్ని పరిచయం చేయడానికి వచ్చాను. ఈ ఆర్డరు చాలా స్పెషల్ ఆర్డరు, చాలా చక్కనైనటువంటి ఆర్డర్ ఫ్రెండ్స్ ఇది. సో చూడండి పెట్టికోట్ ఎంత చక్కగా ఉందో. ఎందుకు ఇంత చక్కగా ఉందంటే ఈ పెట్టికోట్ అనేది, ఈ పెట్టికోట్కి లెంత్ తక్కువ అండ్ సైజ్ వచ్చేసి ఫార్టీ టూ, నలభై రెండు నడుము, ముప్పై నాలుగు పొడవు, ఆరు ముక్కల్లో స్టిచ్ అయింది. అండ్ యాజ్ యూజువల్గా మన స్టిచ్చింగ్, డబుల్ స్టిచ్చింగు. సో చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి. సో ఇలాంటి ఆర్డర్ కూడా మీకు ఏవైనా ఉంటే ఓకేనా, సో దయచేసి మాకు తెలుపగలరు. ఒక రకంగా దీన్ని మనము ఎక్సెల్ సైజ్ ఆర్డర్ అని కూడా అనొచ్చు, ఎందుకంటే నడుము నలభై రెండు ఉంది, పొడవు ముప్పై నాలుగే ఉందన్నమాట. ఓకే, మేడం గారు కాస్త షార్ట్గా ఉంటారేమో, కానీ పెట్టికోట్స్ మాత్రం ఎంత చక్కగా వచ్చాయో చూడండి. సో మీకే తెలుస్తుంది, ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. సో మేడం గారు కలర్స్ ఏం చూస్ చేసుకున్నారో చూడండి మా దగ్గర ఉన్నటువంటి టాన్స్లో చూపించమ్మా. నలభై రెండు పొడవు, నలభై రెండు నడుము, ముప్పై నాలుగు పొడవు. చూడండి ఎక్సలెంట్గా దిగిపోయినాయి అన్నమాట. ఒక్క రెండు రోజులు లేట్ అయినా కూడా ఫ్రెండ్స్, నా ఉద్దేశం ఏంటి అంటే మీకు అందరికీ కూడా క్వాలిటీ ప్రోడక్ట్ అనేది ఇవ్వడం అనేది నా ఉద్దేశం. సో ప్రోడక్ట్ అనేది మీ గడప దగ్గరకు వచ్చినప్పుడు అరే బాగాలేదే ఇది, ఈ స్టిచ్చింగ్ ఏంది ఇలా ఉంది, అరే అనవసరంగా ఇచ్చామే, ఇలాంటివన్నీ కూడా మీరు అనుకోకూడదు. మీరు ఇచ్చినటువంటి కలర్స్లో బహుశా ఏదైనా ఒక కలర్ మీకు లేకపోయినా కూడా ఏదో ఒక కలర్ వేసి కుట్టేయడం అనేది ఉండదు. మీ కన్ఫర్మేషన్ తీసుకున్నాకే అమ్మ పలానా కలర్ లేదు, ఇదిగో ఈ కలర్ కుట్టమంటారా, మీరు కన్ఫర్మేషన్ ఇచ్చాకే కుట్టడం జరుగుతుంది. చూడండి ఇది ఏం కలర్ అమ్మా, ఇది ముక్కుపొడి కలర్ అంటారు దీన్ని, గ్రే కలర్ అంటారు.
ముక్కుపొడి కలర్లో గ్రే కలర్.
ఐరన్ చేయలేదు ఫ్రెండ్స్, కింద కాస్త ముడతలు ఉన్నాయి, ఇప్పుడే స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. ఇది చూడండి వంగపూత కలర్ అంటారు, లెవాండర్ కలరు. చూడండి ఎంత చక్కగా, అసలు పెట్టికోట్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నలభై రెండు నడుముకి, ముప్పై నాలుగు పొడవుకి. అండ్ బాటమ్ ఎంత వచ్చిందమ్మా ఇది ముప్పై ఆరు వరకు వచ్చింది, ముప్పై ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వరకు వచ్చింది బాటమ్.
ముప్పై ఆరు వరకు వచ్చింది.
సో ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే ఈ స్టిచ్చింగు, ఈ కటింగు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇది దేవదాసి కలర్ అంటారు. యాక్చువల్గా మేడం గారు శనగపిండి కలర్ సెలెక్ట్ చేసుకున్నారు. ఆ కలర్ లేకపోవడం వల్ల మేడం గారు యొక్క కన్ఫర్మేషన్ తీసుకొని ఈ కలర్ అనేది స్టిచ్ చేయడం జరిగిందండి. సో ఇంకొక ఫైవ్ డేస్లో టెన్ డేస్లో ఇంకొక హండ్రెడ్ టాన్స్ వరకు మనకు వస్తాయి. ఆ కలర్స్ అన్నీ కూడా నేను వీడియో చేస్తాను మీకు, మీరు కావాలంటే ఎంచుకోవచ్చు. మేడం గారు ఈ ఆర్డర్లో రెండు ఆనియన్ కలర్స్ ఎంచుకున్నారు. ఒక రకంగా ఇది లైట్ ఆనియన్ అండి, ఇది చూడండి ఇది లైట్ ఆనియన్ ఇది. అండ్ ఇది ముదురు ఆనియన్ అనుకుంటాను.
అది ముదురు, ఇది లైట్,
ముందర చూపించింది ముదురు ఆనియన్, ఇది light onion, Light onion.
light onion.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చాయో చూడండి మేడం గారికి. ఈ ఆర్డర్ మనకు హైదరాబాద్ నుంచి వచ్చిందండి. ఓకే, సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్స్ ఏవైనా ఉంటే ఫ్రెండ్స్, ఇలాంటి మెజర్మెంట్స్లో మీరు మెజర్మెంట్స్ అనేటివి పక్కాగా నాకు ఇచ్చినట్లయితే సో మీకు కావాల్సిన విధంగా నేను పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేసి మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి పంపిస్తాను. కాకపోతే షిప్పింగ్ అనేది మీరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. డిటీడీసీ ఛార్జెస్ మీకు తెలుసు, ఒక కేజీకి నూట ఇరవై రూపాయలు ఉంటాయి. ఇప్పుడు టెన్ పెట్టికోట్స్ అంటే యూజువల్గా ఇవి మనకు two and half K G three K Gs వరకు వస్తాయి. కాబట్టి ఒకవేళ మీకు దగ్గరలో ఆర్టీసీ ఫీజిబిలిటీ ఉంటే నేను ఆర్టీసీకి వేయడం జరుగుతుంది. మీకు మహా అంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రూపీస్లో పార్సిల్ అనేది మీ ఊరికి వచ్చేస్తుంది. మీ ఆర్టీసీకి వాళ్ళు కాల్ చేస్తారు, అక్కడికి వెళ్ళి మీరు పార్సిల్ తీసుకోవచ్చు. లేదు మేము వెళ్ళలేము, మాకు ఇంటికే రావాలి, షిప్పింగ్ ఛార్జెస్ మేము భరించుకుంటాము అంటే నేను మీకు డిటీడీసీ చేస్తాను, ఎందుకంటే అది ఫస్ట్ క్లాస్ కాబట్టి. లేదంటే ఇంకొద్దిగా తక్కువగా స్పీడ్ పోస్ట్ ఉంది. అందరికీ స్పీడ్ పోస్ట్ వస్తుందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే అది గవర్నమెంట్ సర్వీస్ కాబట్టి, postal services. But speed post అది రిజిస్టర్డ్ పోస్ట్ కూడాను, అది చేయమన్నా కూడా చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ మీరు భరించుకోవాలి. ఇంత క్వాలిటీ ఇచ్చేటప్పుడు ఇంత పక్కాగా నేను మీకు పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేసి, ఎందుకంటే క్లాత్ అనేది నాకు కొద్దిగా బల్క్లో తెప్పించుకుంటున్నాను కాబట్టి, నేను మీకు ఆన్లైన్ బిజినెస్ పెట్టాను కాబట్టి ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి గమనించుకోండి. ఇలాంటి ఆర్డర్స్ ఏమైనా ఉంటే మీరు ప్లేస్ చేయగలరు కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బహుశా ఇప్పుడు మీకు ఇవన్నీ అవసరం ఉండకపోవచ్చు, వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి అందరికీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉండాల్సినటువంటి ప్రోడక్టే కాబట్టి ఆ క్షణాన నా నెంబర్ మీ దగ్గర ఉంటే మీరు ఆర్డర్ చేయొచ్చు. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఉంటాను ఫ్రెండ్స్.